నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
భారీ వర్షాలతో నష్టాల పాలైన రైతుల్ని ప్రభుత్వం తరపున అన్ని విధాలా ఆదుకుంటామని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు హామీ ఇచ్చారు. శనివారం ఆలమూరు మండలం పెనికేరు, మోదుకూరు, గుమ్మిలేరు, ఆలమూరు గ్రామాల్లో ముంపునకు గురైన పంట పొలాలను ఆయన పరిశీలించారు. మోకాలి లోతులో నీరు నిలిచిపోయిన పంట పొలాలను చూసి ఆవేదన వ్యక్తం చేశారు.
మీరు ఎవరు వెళ్ళకండి ఇంకా సార్ నుంచి.
చాలు చాలు, వెళ్ళకండి వెళ్ళకండి వెళ్ళకండి. సార్ సార్ సార్
చాలు సార్. ఒకసారి ఆగండి, ఒకసారి మాట్లాడకండి.
అంతే అంతే, సరిపోతుంది, బాగుంది.
మోకాళ్ళు అవుతుంది, మోకాళ్ళు అవుతుంది.
అంటున్నారు. అవి ఓపెన్ చేస్తే కదా చాలా ముంపు అంతా లాగుతుంది అంటున్నారు. నువ్వు కూడా వచ్చావు, ఎలా వెళ్ళిపోతుంది? నువ్వు కూడా, మీరు కూడా వెళ్ళిపోతున్నారు. ఏదమ్మా ట్రైన్ చేయగా ఇప్పుడు మాట్లాడి వాళ్ళకన్నా బియ్యట్టు కదా, ఇరిగేషన్ అంటున్నారు. ఇక్కడ అడుగుతుంటే పెనికేరు దగ్గర ఏ కాలువకు ఉన్నాయి? గొడ్డు కాలువకి కాలువ ట్రైన్, అది ట్రైన్ అయితే అలా చెప్పాలి. ఇప్పుడు అయితే ట్రైన్ చెప్పి మాట్లాడు, ఇప్పుడే మాట్లాడాను వాళ్ళతోటి, ఆవిడతోటి ఒకసారి. అవి కూడా వాళ్ళకన్నా లేదు అంటున్నారు, అవి కూడా ఓపెన్ చేయమన్నారు. అక్కడ నిన్న ఉన్నాయంటున్నారు. ఆవిడకి చెప్పండి, ఇప్పుడే మాట్లాడాను ఆవిడతో చెప్పండి. ఆవిడ నేను ఇక్కడ తిరుగుతున్నాను, ఇక్కడ పెనికేరు బాగా మొత్తం చాలా మొత్తం ముప్పు గట్టిగా ఉంది, చాలా ఎక్కువ ఉంది. ఇమీడియట్గా తీయమనండి వాళ్ళకన్నా ఉంటారు.
ఏ కొట్టుకాల లెక్కలో లేదండి, ఇది పంటకాల లెక్కలో ఉంది.